Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 26వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో తీసుకుంటే కనుక ప్రైజెస్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక అండ్ గత కొన్ని రోజులుగా తీసుకుంటే కనుక ఈరోజు ప్రైస్ అనేది ఇంకా మరికొంత పెరిగింది. భారీగా రేట్స్ అని తమ్నైల్లో పెట్టాను కదండి. సో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది అనమాట. అండ్ ఈరోజు సూపర్ టాప్ 700 రూపీస్ అండి, 700 రూపాయలు అనమాట. అండ్ ఈరోజు యావరేజ్ తీసుకుంటే కనుక 300 రూపాయల నుంచి 650 రూపాయల వరకు యావరేజ్గా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ అందుతున్నటువంటి యావరేజ్ ధరలు 300, 350, 400, 450, 500, 550, 600, 650. సో ఇవన్నీ కూడా యావరేజ్ ప్రైజెస్ అండి. ఈ మిడిల్ ప్రైజెస్ ఎక్కువగా వెళ్తున్నటువంటి టమోటా ధరలు. అండ్ ప్రైస్ అయితే పెరిగింది. Thank you.